హలో అండి, నేను మీ జానకిని. ఈరోజు మీకు మంచి కర్రీతో మీ ముందుకు వస్తున్నానండి. చూడండి, ఈ కర్రీ ఆరోగ్యరీత్యా చాలా మంచిది. మీకు అర్థమైపోయే ఉంటుంది ఏంటి కర్రీ అని. మష్రూమ్స్ అండి, దేశవాళీ పుట్టగొడుగులు అంటారు. ఇవి మనకి పొలంలో దొరుకుతుంటాయండి. చూడండి ఫ్రెండ్స్, ఈ పుట్టగొడుగులో డి విటమిన్ ఉంటుందండి. ఆరోగ్యరీత్యా చాలా మంచిది. ఈ కర్రీ రైస్లోకి, పుల్కాల్లోకి, చపాతీల్లోకి అన్నిటికీ బాగుంటుందండి. ఇగండి కావాల్సిన పదార్థములు: పుట్టగొడుగులు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి, టమోటో, నిమ్మరసం, జీడిపప్పు. జీడిపప్పు కానీ వేసుకోవచ్చు, పేస్ట్ కానీ వేయచ్చు, కొత్తిమీర. మీకు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి. ఫ్రెండ్స్, ముందుగా మనము సరిపడా ఆయిల్ వేసుకుందామండి. మనం వండే కూరను బట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక, ఆయిల్ వేడెక్కిందండి. కొంచెం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలండి. మనం 4 ఉల్లిపాయలు తీసుకొని 2 ఉల్లిపాయలు ముక్కలు కట్ చేసి వేసుకుందామండి. ఉల్లిపాయలు వేగిపోయండి, టమాటాలు వేసుకుందాం. 2 టమోటాలు ముక్కలుగా కోసుకున్నామండి. టమాటాలు ఉడికిన తర్వాత టమోటాలు వేగిపోయాయండి. మనం అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు, మిర్చి, కొద్దిగా జీలకర్ర, యాలకులు, లవంగాలు ఇవన్నీ వేసి పేస్ట్ చేసానండి. 2 టమోటాలు కూడా, జీడిపప్పు, ఇవన్నీ పేస్టు. ఉల్లిపాయలు వేగిపోయండి, మనం పేస్ట్ వేసి వేపుకుందాము. పేస్ట్ వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం, చిటికెడు పసుపు. కొంచెం పసుపు ఎక్కువ వద్దండి. ఈ పసుపు మా పెరట్లో పండిన పసుపు అండి. మసాలా వేగిపోయిందండి. కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలండి. చూడండి, మష్రూమ్ ముక్కలు వేస్తున్నాను. వేసి కలిపి ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలండి. మగ్గితే ఏ కూరైనా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా ఇది ఈజీగా నేర్చుకోవచ్చండి. చక్కగా ఈ కర్రీ మీకు చాలా సింపుల్గా చేసి చూపిస్తున్నాను. కలుపుకొని మూత పెట్టుకుందాం. మధ్యలో 2-3 సార్లు కలుపుకొని అప్పుడు వాటర్ పోసుకుందామండి. మధ్యలో ఒక 2 సార్లు ఇలా కలుపుకోండి.
మనకి ఎంత మగ్గితే అంత చక్కగా టేస్ట్గా వస్తుందండి కర్రీ. ఇది రైస్లోకి పుల్కాల్లోకి చాలా బాగుంటుందండి. మష్రూమ్స్ అన్నీ బాగా మగ్గిపోయాయండి. కొంచెం వాటర్ వేసుకుందామండి చిన్న గ్లాస్తోని. ఎందుకంటే మష్రూమ్స్కి ఎక్కువ వాటర్ తీసుకోదండి, తక్కువ వేస్తే సరిపోతుంది. చాలా సింపుల్ ఫ్రెండ్స్ ఈ కర్రీ చేసుకోవడం. చూడండి, ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాము, మూత పెట్టుకుందాం. కూర రెడీ అయిపోయిందండి, మష్రూమ్ కర్రీ. చివరిగా మనం కొత్తిమీర కట్ చేసి వేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా చిన్న ముక్కలు ఇలా కట్ చేసి వేసుకోండి. కొంచెం నిమ్మరసం వేసుకుందాం. కొంచెం రుచికి సరిపడా ఒక స్పూన్ రసం వేసుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందండి? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. చాలా సింపుల్ ఈ కర్రీ, మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎంతో రుచిగా ఉండే మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఓకే అండి, thank you.